చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని ఎంత తీవ్రంగా తిట్టాడండి తొంభై నాలుగులో ఎన్టీఆర్ అతని మీద చేస్తున్న పనులన్నిటి మీద కూడా ఎన్టీఆర్ గారు తిరగబడ్డారని నీతి లేనటువంటి వాడు ఎన్టీఆర్ అదేవిధంగా అతను ఒమనేజరు అంతేకాదు ఎన్టీఆర్ లాంటి పనికిమాలి నాయకుడు మాకు అక్కర్లేదు ఎన్టీఆర్ని మేము మర్చిపోయాము అని ఇంత దారుణంగా విమర్శించినటువంటి వాడు ఎవరయ్యా ఈ చంద్రబాబు నాయుడే కదా ఎందుకంటే అతని నోటికి హద్దే లేదు అతనికి వెయ్యి నాలుగులు ఉంటాయి కనుక ఇష్టం వచ్చినట్టుగా అతను మాట్లాడుతూనే ఉంటాడు అదేవిధంగా ఎన్టీఆర్ చేసిన తప్పులన్నింటినీ కూడా కొన్ని పుస్తకాల ద్వారా అతను రాయించాడు కదా మరి వీటన్నింటిని గురించి కూడా మీరు ఆ సమగ్ర చరిత్రలో రాస్తే బాగుంటుంది అందువల్ల ఆనాడు మొత్తం నిజంగా వెంకయ్యనాయుడు గారు ఇంద్రసేనారెడ్డి గారు బీజేపీ నాయకులు వీళ్ళంతా కూడా ఆయనకి ఎన్టీఆర్ గారు చాలా సపోర్ట్గా నిలబడ్డారు దురదృష్టం వెంక వెంకయ్యనాయుడు గారు అంటే అందరికీ ఒక అభిమానం ఉంది గౌరవం ఉంది మంచి నాయకుడు చాలా మంచి వక్త అన్ని భాషలు అవలీలుగా మాట్లాడగలిగినటువంటి వాడు అట్లాంటి ఆయన నిన్న ఎన్టీఆర్ గారిని పూగిడారు బాగానే ఉంది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన వినాశనం అని చెప్పి ఒక్క మాట మాట్లాడారు అది ఎంత బాధాకరం అనిపిస్తుందంటే ఒక్కసారి వెంకయ్యనాయుడు గారు మీ సుదీర్ఘమైన రాజకీయ చరిత్రనిలో మరి మీకున్న అనుభవాన్ని మరి ఒక్కసారి పర్యవేక్షించుకోండి మీరు ఒకసారి పరిశీలించుకోండి అటువంటి నీతివంతుడైన ఎన్టీఆర్ గారికి మీరు అండగా నిలబడ్డారు జాతి అంతా కూడా మిమ్మల్ని గౌరవించింది కానీ అదే నీతి మాలినటువంటి ఎన్టీఆర్ గారిని అన్యాయం దించినటువంటి చంద్రబాబు నాయుడిని వెనకేసుకొని మీరు అతని స్నేహం చేస్తూ అతనితో చేయగలిపి అతనితో గొంతు కలిపి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు ఇదే పరిపాలన మీరు ఒకనాడు పొగిడారు మర్చిపోయారండి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజు పేద ప్రజలకు అందుబాటులో వైద్య విద్యను తీసుకొస్తే వీటన్నిటిని కూడా ధ్వంసం చేస్తూ ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకున్నటువంటి ఇటువంటి నీతి మాలినవాడా మీకు ఆదర్శం ఇటువంటి నీతి లేనటువంటి వాడా ఇటువంటి అవినీతి పొరడా మీకు ఆదర్శం చెప్పుకోవటానికి వెంకయ్యనాయుడు గారు దయచేసి ఆలోచించండి మీరు ఒక చురక వేశారు నిన్న బాగానే ఉంది అది ఎందుకంటే ముందు పోలవరం కట్టండి తర్వాత ఇంకోటి ఏదో చెప్పారు పోలవరం అమరావతి అమరావతి పూర్తి చేయండి అని చెప్పారు ఈ రెండు ఈ జన్మలో పూర్తి చేస్తాడండి చంద్రబాబు నాయుడు మీరు ఒక్కసారి గుండెమే చేసుకొని ఆలోచించండి వెంకయ్యనాయుడు గారు అదేవిధంగా ఆ రోజు తొంభై ఐదులో మీరంతా కూడా ఎన్టీఆర్ గారి పక్కన ఉన్నారండి లేరు కదా చంద్రబాబు నాయుడు పక్కకి వెళ్ళిపోయారు కదా ఎందుకు వెళ్ళారండి మరి ఆ రోజు ఎనభై నాలుగులో అంత పరిరక్షకులైనటువంటి మీరు తొంభై నాలుగు వచ్చేసరికి ఎందుకు మీరు లేకుండా వెళ్ళిపోయారండి అక్కడ వాస్తవం ఏం జరిగింది అనేది ఒక్కసారైనా ఆలోచించారండి నిజంగానే మీ నాయకులు గొప్పవాళ్ళు అండి అద్వానీ గారు కానీ వాజ్పేయి గారు కానీ వాళ్ళు ఫోన్ చేసి ఎన్టీఆర్ గారి సానుభూతి చెప్పారండి కానీ మీరు ఒక్కరోజు కూడా ఆయన కలిశారండి వెంకయ్యనాయుడు గారు ఇంకొక విషయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంతవరకు మీ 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 మిత్రుడు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే ఒక్కసారి కూడా మీరు ప్రాచీన భా భాషా కేంద్రాన్ని తెలుగు భాషా కేంద్రాన్ని మరి ఎందుకు తెప్పించుకోలేకపోయారండి అది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కదా ఆయన వచ్చిన తర్వాత మీరు అడిగిన మేరకి కావల దగ్గర మరి నెల్లూరు దగ్గర స్థలాన్ని ఇచ్చి ఆయన ఐదు ఎకరాలు ఎంతో ఇచ్చారు అంత పొల స్థలాన్ని ఇచ్చి మీకు అక్కడ అక్కడ బెంగళూరులో ఉండేటువంటి ఆ ప్రాచ్య కేంద్రాన్ని తీసుకొచ్చి దానికి ఓ బిల్డింగ్ కూడా గట్టి అయిపోయింది కదండి అది ఎవరి వల్ల జరిగిందండి వినాశనకారి విధ్వంసకారి జగన్మోహన్ రెడ్డి అయితే తెలుగు భాషకు అంత పట్టం కట్టేవారండి మీరు కోరుకున్న ఆశయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కదా నెరవేర్చారు అంతేకాదండి నాడు నేడు క్రింద ఎన్నో వి విద్యా కళా స్కూల్స్ని ఎంత బాగు చేశారండి మీరంతా ఆ రోజు మెచ్చుకున్న వాళ్లే కదండి ఒకవైపు పరిపాలన ఒకవైపు సంక్షేమం మరొక వైపు అభివృద్ధి కొన్ని వేల కోట్లు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారే కదా అదేవిధంగా ప్రాజెక్టులు ఎవరండి తీసుకువచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే కదా మరి ఇన్ని రకాల ఇటు ప్రజల్ని చూసుకుంటూ మరొక వైపు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ వేగంగా తీసుకుపోతుంటే ఈరోజు ఎంత దౌర్భాగ్య పరిపాలన ఉందండి ఈరోజు ప్రతి వర్గం కూడా తిరగబడేటువంటి స్థాయి రైతుల పరిస్థితి ఒక్కసారి చూడండి కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉన్నారు మీ ప్రాంతంలోనే కదా ఉల్లి రైతులేంటి టమాటో రైతులేంటి అదేవిధంగా మొన్నటిదాకా మిర్చి రైతు ఏంటి అలాగే ఇన్ని రకాలుగా ప్రతి రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తూ ఉన్నారే ఇటు రైతు భరోసా కేంద్రాలన్నిటిని కూడా మూతేసేసి వాటన్నిటికి కూడా దళారు చేతుల్లో పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు మీకు ఆదర్శ నాయకుడు ఎలా అయ్యాడో చెప్పండి వెంకయ్యనాయుడు గారు ఎందుకంటే మీరు ఆలోచిస్తారు కనుకనే మిమ్మల్ని అడుగుతున్నాం ఈ ప్రశ్నలన్నీ కూడా విధ్వంస పాలన అయింది కాదండి ఇదిగో ఈ చంద్రబాబు నాయుడే విధ్వంసకర పరిపాలన మామూలు వెన్నుపోటు పొడిచి ఆయన పదవిలోంచి దించేసి చివరికి ఆయన ప్రాణాలు కూడా తీసినటువంటి వ్యక్తి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రైతులు ఉసురు పోసుకుంటూ బతుకుతున్నాడండి అండి అవినీతిలో ఆరు లక్షల కోట్లకు ఎగబాకిన వాడి తన ఆదర్శ పరిపాలకుడు ఎలా అవుతాడండి అందుకనే వాస్తవ చరిత్ర జనార్దన్ గారు మీరు నిజమైనటువంటి అభిమానే మాకు తెలుసు అందువల్ల ఎన్టీఆర్ గారు నిజమైన అభిమానిగా మీరు దయచేసి వాస్తవ చరిత్రంతా ఎన్టీఆర్ గారు లాస్ట్లో ఏం మాట్లాడారో ఆ విధంగా ఆయన వీడియోల్లో ఆడియోల్లో చెప్పిందంతా కూడా మీరు మరో పుస్తకం రాయించి రిలీజ్ చేయించండి నన్ను కూడా పిలవండి చక్కగా ఓపెనింగ్ నేను కూడా వస్తాను అంతే తప్ప ఇలాగా అబద్ధాలను మోసుకుంటూ ఇటువంటి మరి ఒక వెన్నుపోటుదారిని మీరు భుజాన మూసేటువంటి పరిస్థితి తీసుకురాకండి ప్రజల్ని మళ్ళీ ఇంకొకసారి తప్పుదారి పట్టించుకండి వాస్తవ చరిత్ర అనేది ఎప్పుడు కూడా చరిత్ర అది కళ్ళ ముందు నిలబడుతూనే ఉంటుంది మరింత బలంగా నిలబడుతూ ఉంటుంది నేను కాకపోతే నా తర్వాత కూడా ఇంకా కొంతమంది ఈ చరిత్ర నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు కానీ ఇతను చేసిన చరిత్రకు చేసిన ద్రోహం ఎన్టీఆర్కి చేసిన ద్రోహం మరొకటి మీరంతా అడుగుతున్నారు ఎట్లయినా భారతరత్న సాధిస్తాం ఆ మాటనే ముందు సిగ్గుపడండి ఒక్కసారి సిగ్గుపడండి భా భారతరత్న ఎట్లయినా సాధి పక్కన ఎవరిని పెట్టుకోనండి ఆ వెన్నుపోటుదారుని పక్కన పెట్టుకొని మీరు భారతరత్న సాధిస్తూ ఉంటారా భారతరత్న వాజ్పేయి గారు ఇస్తానన్నప్పుడు వెంకయ్యనాయుడు గారికి కూడా తెలుసు భారతరత్న వెంక ఇస్తానన్నప్పుడు ఎవరండి అడ్డుపడింది ఇదే చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డాడు అదేవిధంగా మరి దేవేగౌడ ఇస్తానన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డాడు ఈ కుటుంబం అడ్డుపడింది ఈ విధంగా ప్రతి ప్రధాని కూడా ఆఖరి మోడీతో సహా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వడానికి సిద్ధపడితే ఈ కుటుంబం రానియకుండా అడ్డుపడుతూ సిగ్గు లేకుండా మళ్ళీ రోడ్డు మీద అందరి కోసం మాట్లాడతారండి భారతరత్న ఎట్లయినా సాధిస్తాం ఎంత దా దారుణం అంటే ఇటువంటి అబద్ధాలను వినటానికి ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు అదేవిధంగా నేను బ్రతుకున్నంత వరకు కూడా ఈ అబద్ధాలు మాత్రం నేను కొనసాగనివ్వనండి ఎంత మోసం అండి ఎంత అబద్ధం ఎంత అవినీతి ఎంత దారుణమైన వెన్నుపోట్లు ఎన్టీఆర్ గారి జరిగినాయో గుండెల్లో గుణపాలను గుచ్చేసి ఆయన ప్రాణాలు తీసినటువంటి దుర్మార్గుడు ఈరోజు ప్రజల ప్రాణాలు తీస్తూ ఉంటే అట్లాంటి వాడిని ఓ పెద్ద వీరుడిగాను సూర్యుడిగా పొగుడుతూ మీరు పుస్తకాలు రాయిస్తారా ఇట్లాంటి పుస్తకాలు ప్రజలు చదువుతారని అనుకుంటున్నారా నిజమైన చరిత్ర రాయాలనుకుంటే రాయండి వాస్తవంగా ఏం జరిగిందో ఎన్టీఆర్ చివరి జీవితం రాయండి అప్పుడు నిజంగా మిమ్మల్ని హర్షిస్తారు గ్రంథ రచయిత కూడా నేను చెప్తా ఉన్నాను చివరి చరిత్ర ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ కాదు తొంభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ పుస్తకాన్ని మీరు రాస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతాం